హాయ్ అండి, చాలా సింపుల్గా ఎంత ఈజీగా పూరి కూర చేసుకోవచ్చని మీకు తెలుసా? కేవలం 10 నిమిషాల్లో. అయితే ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. ముందుగా 3 బంగాళదుంపలు తీసుకుని మనం ఉడకపెట్టుకోవాలి. పక్కన మీకు ఒక ఛానల్ కనిపిస్తుంది చూసారా, అది నా ఛానలేనండి. నా ఫస్ట్ ఛానల్ అనమాట, రంగోలీ ఛానల్. అది మోడర్న్ మనీ ఛానల్ పేరు. ఒకసారి చెక్ చేయండి, సెర్చ్ చేసి మీకు కనుక వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఆ 3 బంగాళదుంపలు మనం శుభ్రంగా కడిగి ముక్కలు కోసుకొని ఉడకబెట్టుకోవాలండి. అది ఉడికేలోపు మనం ఖాళీగా ఉండకుండా ఇలా ఆనియన్స్ కట్ చేసుకోవాలి. ఒక 2 ఆనియన్స్ తీసుకొని పొడవుగా సన్నగా ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి వాటిని చూద్దామండి. చాకుతో ఇలా మనం గుచ్చామంటే స్మూత్గా దిగిపోయింది అనుకోండి, బంగాళదుంపలు ఉడికినట్లే. ఇక అప్పుడు అలాగే వాటర్లో ఉంచకుండా మనం ఇలా తీసి పక్కన ఉంచుకోవాలి. ఆ తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం ఎండుమిర్చి, తాలింపు గింజలు, ఇంకా కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ వేసి కొంతసేపు మగ్గనివ్వాలి. ఇక్కడే ఒక టిప్ అండి, మీకు వినండి. మామూలుగా అన్ని కూరల్లో లాగా ఆనియన్స్ ఎక్కువ కలర్ మారేదాకా వేగ అవసరం లేదండి. ఇప్పుడు మనం చేయబోయే పూరీ కర్రీకి కొద్దిగా ఒక 2 నిమిషాలు మగ్గితే సరిపోద్ది. ఈ 2 నిమిషాలు మగ్గేలోపు మనం ఈ ఉడికించుకున్న బంగాళదుంపల్ని తొక్కు తీసేద్దామండి. ఆ తర్వాత కొద్దిగా శనగపిండి తీసుకొని కొంచెం వాటర్ వేసి ఇలా చిక్కగా మనం కలుపుకోవాలండి, పేస్ట్ లాగా, మరి గట్టిగా చిక్కగా. మరి ఇలాగా టైం సేవ్ చేసుకుంటూ చేసుకుంటేనే మనకి 10 మినిట్స్లో ఈ పూరి కూర అనేది రెడీ అయిపోతుంది. మిస్ కాకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి ఈజీ రెసిపీస్ అన్నీ మీరు మిస్ కాకుండా చూడాలి అనుకుంటే. ఇప్పుడు చూసారా, ఉల్లిపాయలు మరీ వేగవసరం లేదు, బ్రౌన్ కలర్ వచ్చేదాకా కొంచెం 2 నిమిషాలు మగ్గితే సరిపోద్ది. ఆ తర్వాత ఈ బంగాళదుంపలన్నీ కట్ చేయవసరం లేదండి, నేను చూపించిన విధంగా చేత్తో ఇలాగా నలిపేసి వేసేయండి. ఆ తర్వాత మొత్తం ఒకసారి కలపండి.
ఆ తర్వాత కొద్దిగా సాల్టు, పసుపు, కారం మీ రుచికి సరిపడా వేసుకోండి. సాల్ట్ సరిపోకపోతే తర్వాత అయినా వేసుకోవచ్చు. ఇలాగా ఉప్పు కారం అన్నీ పట్టేలా మరి ఒక 2 నిమిషాలు కలిపేసి ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉంచండి, ఎక్కువ అవసరం లేదు. ఆ 2 నిమిషాలు అయిన తర్వాత ఇప్పుడు మనం వాటర్ వేసుకోవాలి. ఇది కూడా ఒక టిప్ అండి. చాలామంది ఇలా వాటర్ వేయకుండా డైరెక్ట్గా శనగపిండిలో వాటర్ వేసేస్తూ ఉంటారు. అలా చేస్తే మనకి కూర అనేది టేస్ట్గా చిక్కగా రాదండి. ముందు వాటర్ వేసుకోండి. వాటర్ మసిలిన తర్వాత ఇందాక మనం కలిపి పెట్టుకున్న శనగపిండి మిశ్రమాన్ని కొంచెం కొంచెం వేస్తూ మీకు కూర ఏ స్టేజ్లో కావాలి, పలచగా కావాలా చిక్కగా కావాలా, ఆ స్టేజ్ వరకు వేస్తూ తిప్పుతూ ఉండండి. మరీ చిక్కగా వద్దు, కొంచెం పలచగా ఉంచుకోండి. ఆరిపోతే కొంచెం చిక్కబడిద్ది. నాకైతే ఈ క్వాంటిటీ సరిపోతుంది అనిపించిందండి. ఇంకా కొంచెం ఉంది, ఇక నేను వేయలేదనమాట, పక్కన పెట్టేశాను. కొంచెం ఉంది చూసారా. ఇంతే అండి, అయిపోయినట్టే ఆల్మోస్ట్ కూర. ఇక ఒక 2 నిమిషాలు ఉంచుకొని మీరు ఖచ్చితంగా చూసుకోండి, 10 నిమిషాల్లో కూర అయితే అయిపోద్దండి. కర్రీ ఎలా చేసుకున్నామంటే చక్కగా మనం హోటల్లో తెచ్చుకున్నప్పుడు ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. చక్కగా గ్రేవీగా, చిక్కగా, టేస్ట్గా. మీరు ఇంకా దీంట్లో పచ్చి బఠానీలు కూడా ఉడికించి వేసుకోవచ్చు. కొంచెం ధనియాల పొడి, మీ దగ్గర ఏదైనా మసాలాలు ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. మరి కూర చేసిన తర్వాత పూరీ కావాలి కదండి, అందుకని పూరీలు కూడా వేసేస్తున్నాను. మీకు పూరీల రెసిపీ చక్కగా స్మూత్గా పూరీలు పొంగాలి, పొంగినవి ఎక్కువసేపు అలా ఉండాలి అనుకుంటే మీకు ఎవరికన్నా కావాలంటే తప్పకుండా కామెంట్స్లో చెప్పండి. నేను ఈసారి ఆ పూరీల రెసిపీ కూడా అప్లోడ్ చేస్తాను, ఎవరికన్నా కావాలి అంటే. చూసారు కదా, మరి ఇట్లాంటి మంచి మంచి ఈజీగా చేసుకునే రెసిపీస్ కోసం మన ఛానల్ అయితే ఏం చేయాలో మీకు తెలుసు కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా వీడియోకి అయితే లైక్ చేయండి. మన వీడియోస్లో అన్నీ ఈజీ రెసిపీసే ఉంటాయండి. Thanks for watching.